నమస్తే, నేను ప్రశాంత్. ప్రముఖ టీవీ ఛానల్ ఓనర్ అరెస్ట్ అయ్యాడు. అసలు ఎందుకు అరెస్ట్ అయ్యాడు, అతను ఏం చేశాడు, అతని తప్పేంటి, ఈ వివరాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఒక ప్రముఖ ఛానల్ ఓనర్ అరెస్ట్ అయ్యాడని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇంతకు అతను ఎవరు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారు?
తెలుగు టీవీ ఛానల్కి సంబంధించినట్టు ఓనరు ఆయన అరెస్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో న్యూస్ కాదు, పక్కాగా అరెస్ట్ అయ్యారు. సిసిఎస్ పోలీసులు పిలిచి ఆయన్ని విచారించి అరెస్ట్ చేసి విచారించారు. సో ఎందుకు, ఏ కేసులో విచారించారు, ఏంటి అనేది చెప్పుకోవడానికి ముందు అసలు టీవీ ఛానల్ ఓనర్ అరెస్ట్ కావటమే ఒక సంచలనం. ఎందుకనంటే మీడియా అనేది కొంత సమాజంలో ఒక రకమైనటువంటి ప్రత్యేకమైన గుర్తింపు కలిగినటువంటి ఫోర్త్ పిల్లర్ అంటారు దాన్ని.
అవును.
దాంట్లోకి కొంతమంది మీడియాకు సంబంధించినటువంటి యాజమాన్యాలు చీటింగ్ చేసేవాళ్ళు, తర్వాత బ్రోకర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో గత 2 దశాబ్దాలుగా ఎంటర్ అయ్యారు కొంతమంది. దాంతో మీడియాకు ఉన్నటువంటి పరువు, ప్రతిష్ట ఇవన్నీ కూడా మసకబారిపోతున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. మరీ కొన్ని కొన్ని ఛానల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యాలు అయితే కేవలం డబ్బు సంపాదించుకోవటం, పోగేసుకోవటం, చీటింగ్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం ఇదే లక్ష్యంగా పెట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. సరే, అలాంటి వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఎందుకంటే చెప్పడం భావ్యం కాదు కాబట్టి. నాకు తెలుసు, అయినా కానీ చెప్పడం భావ్యం కాదు. ఎందుకంటే యాక్చువల్గా ఈ 28 సంవత్సరాల జర్నలిజం ప్రయాణంలో అనేకం చూసా యాజమాన్యాలను, కనీసం 7-8 యాజమాన్యాలను నేను దగ్గర నుంచి చూసా. నేను ఎంటర్ అయినప్పుడు జర్నలిజంలోకి ఎంతో కొంత జర్నలిజం విలువలు కనిపించేవి. రాను రాను ఈ మీడియా యాజమాన్యాల రూపంలో కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, లేదంటే చీటింగ్ సంబంధించినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, రకరకాల చిట్ ఫండ్ కంపెనీలు నడిపేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎంటర్ అయ్యారు. దాంతో ఒకప్పుడు ఉండేటువంటి జర్నలిజానికి ఉన్నటువంటి విలువలు తగ్గిపోతూ వచ్చాయి. అలాంటి వాళ్ళల్లో ఇప్పుడు ఒక ఛానల్ ఓనరు ప్రముఖంగా ఎక్కడ కనిపించాడు ఇతను? ఫోన్ ట్యాపింగ్ కేసులో కనిపించాడు.
ఓకే.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈయన నిందితుడు. ఆ రోజున పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఫోన్లను, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేయడానికి ఇతను ఇజ్రాయెల్కి సంబంధించిన ఎక్విప్మెంట్ని వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నారనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ.
ఒక ఛానల్ యాజమాన్యం లేదంటే ఒక ఛానల్ ఓనర్ అంటే వీలున్నంత వరకు పవిత్రంగా ఉండాలి. 100% పవిత్రంగా ఉండమని చెప్పి మనం చెప్పలేం, కానీ వీలున్నంత వరకు పవిత్రంగా ఉండాలి. లేదంటే ఆ మచ్చ మీడియా మొత్తానికి అంటుకుంటుంది.
అవును.
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏంటి, మీడియా అనగానే మెజారిటీ సమాజం ఏముంటుంది అనేది అందరికీ తెలుసు. దానికి కారణం ఏంటంటే ఇలాంటి వాళ్ళన్నీ జొరబట్టం. ఇప్పుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో లండన్లో వెళ్ళి తలదాచుకున్నారు కొన్ని రోజుల పాటు. తలదాచుకొని ఈ మధ్యకాలంలో విధులైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సిట్ ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిన క్రమంలో వచ్చినా రాకపోయినా ఆయన్ని విదేశాల నుంచి తీసుకొచ్చే ఏర్పాట్లు చేశారు. దాంతో ఆయన విధులేని పరిస్థితుల్లో పోలీసులు ఎదుట హాజరయ్యాడు. హాజరయ్యి విచారణకి ఎదుర్కొన్నాడు. అప్రూవ్డ్గా మారారు ఈ పోలీసు దగ్గర నేను ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో, ఫోన్ ట్యాపింగ్ విచారణలో అని చెప్పి తెలుస్తుంది. అందుకే ఇప్పుడు ప్రభాకర్ రావుని ఈయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ప్రభాకర్ రావుని తీసుకురావడానికి ఇప్పుడు తెలంగాణ పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ప్రభాకర్ రావు వస్తే అప్పుడు ఈ మొత్తం వ్యవహారం ఏంటి అనేది బయటపడుతుంది. kcr గారు ఈలోపు అమెరికా వెళ్తున్నారని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఆయన అమెరికా వెళ్తున్నాడని చెప్పి న్యూస్ రాగానే kcr గారు ఎవరిని కలవడానికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఫైనల్కి వచ్చింది కదా, అరెస్ట్ చేస్తారని చెప్పి భయంతో ఆయన అమెరికా టూర్ పెట్టుకున్నారా, లేదంటే అక్కడ పోయి ప్రభాకర్ రావు తోటి కలిసి మాట్లాడటానికా అనేటువంటి చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా నడుస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ TV channel owner already phone tapping case విచారణ ఎదుర్కొంటున్నటువంటి క్రమంలోనే ఒక చీటింగ్ కేసు కూడా నమోదైంది. ఇప్పుడు తాజాగా సిసిఎస్ పోలీసులు, హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు నమోదు చేసి నోటీస్ ఇచ్చి విచారణకి పిలిస్తే విచారణకు హాజరయ్యారు. ఆయన అరెస్ట్ చేశారు. ఏంటి ఏదేనంటే అఖండ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక సంస్థ, దాని దగ్గర 6 కోట్ల రూపాయలు చీటింగ్ చేశారనేది ఆయన మీద నమోదైనటువంటి కేసు. సిసిఎస్ పోలీసులు దాని మీద విచారణ జరిపి ప్రాథమిక ఆధారాలు సేకరించిన తర్వాత ఇతన్ని అరెస్ట్ చేశారు. అంటే ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది, ఇంకొక వైపు చీటింగ్ కేసు నమోదైంది.
ఓకే.
ఇప్పుడు అఖండ ఎంటర్ప్రైజెస్ బయటకు వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని కేసులు బయటకు వస్తాయో తెలియనటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి పోలీసు వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది, ఆయన ప్రోత్సహించినటువంటి మీడియా సంస్థలకు సంబంధించినటువంటి కొంతమంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పార్టిసిపేట్ చేసి బ్లాక్మెయిల్ చేశారు. కొంతమంది సెలబ్రిటీస్ని కానీ, పారిశ్రామికవేత్తలను కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, వాణిజ్యవేత్తలను కానీ, లేదా హైదరాబాద్లో ఉండేటువంటి ప్రముఖులను కానీ వీళ్ళని ఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారా బ్లాక్మెయిల్ చేశారు అనేది ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణలో బయటపడినటువంటి అంశం. ఒక టీవీ ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్ ఈయన వీళ్ళంత వరకు సమాజానికి పారదర్శకంగా అంకితభావంతో సేవలు అందించాలి.
అవును.
ఆయన ఏం చేశాడు? ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పైగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అప్పట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ ఫోన్లే ట్యాప్ చేయడానికి ఆయన సొంత ఛానల్లోనే ఎక్విప్మెంట్ ఆపరేట్ చేశారు అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు.
అంటే ఇదంతా గత ప్రభుత్వం సపోర్ట్ వల్లనే చేశారంటారా?
ఖచ్చితంగా గత ప్రభుత్వం ఇచ్చిన సపోర్ట్ వల్లే చేశారని చెప్పి పోలీసులు విచారణ సాగిస్తున్నారు. విచారణ ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చింది. ఆల్మోస్ట్ షార్ట్ షీట్లు కూడా వేశారు కొన్ని. ఇప్పుడు ఆల్రెడీ ఆయన వచ్చాడు టీవీ ఛానల్ లండన్ నుంచి అమెరికా వెళ్ళి అమెరికా నుంచి ఆయన పోలీసులు ఎదుట హాజరయ్యారు, వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. ఆయన వాంగ్మూలం బేస్ చేసుకుని ఆల్రెడీ కేసు ఫైనల్ అవుతుందని అంటున్నారు. ఇంకొక ఛానల్ సంబంధించిన ఒక ఎంప్లాయీ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారని చెప్పి అప్పట్లో వచ్చిన న్యూస్. ఆయన ఫోన్ ట్యాప్ చేసి ఒక ఇండస్ట్రియలిస్ట్ని బెదిరించడానికి కూడా వచ్చింది. ఆ క్రమంలోనే అతను కొన్ని రోజుల పాటు ఆ ఛానల్ నుంచి పక్కకు తప్పించారు. మళ్ళీ అదే ఛానల్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ ఆయన శుద్ధులు చెప్తూ ఉన్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. అంటే టీవీ ఛానల్స్లో లేదంటే మీడియా రంగంలో కొంతమంది గత 2 దశాబ్దాలుగా ఇలాంటి వాళ్ళు జొరబడ్డారు. కొంతమంది ఒకవైపు మీడియాకు సంబంధించిన ప్రతిష్ట భంగం కలుగుతుంది, దానికి ఉండేటువంటి పవిత్రత సన్నగిలుతుంది. ఇంకొకవైపు వీళ్ళ బ్రోకర్ పనులు, వీళ్ళ చీటింగ్ వ్యవహారాలు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఆయనేమో వ్యాపారస్తుడు బేసికల్గా, ఆ వ్యాపారానికి కట్టుబడి ఉండాలి. బ్లాక్మెయిల్కి దిగాడు. ఇప్పుడు బ్లాక్మెయిల్కి దిగితే అవన్నీ బయటకు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మరి ఇది ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి చీటింగ్ కేసు వరకు వచ్చింది అతని వ్యవహారం. ఇంకా రాబోయే రోజుల్లో ఎన్ని కేసులు బయటకు వస్తాయో, ఎలాంటి కేసులు బయటకు వస్తాయో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. పోలీసులు కూడా ఆలోచిస్తున్నారు. అంటే జనరల్గా మీడియా యాజమాన్యం అంటే కొంత గౌరవం ఉంటుంది. ఇప్పుడు మీడియా యాజమాన్యంలో ఉండే అతనే ఆ విధంగా చేశాడు, చీటింగ్ చేశాడు అని అంటే ఇప్పుడు ఒకటేంటంటే దొరికినంత వరకే దొరలు, దొరకనంత వరకే, దొరికితే దొంగలు అవుతారు, దొరకనంత వరకే దొరలు, దొరికితే దొంగలే కదా. ఇప్పుడు అలా మీడియాలో ఉండేటువంటి కొంతమంది వాళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్లు, లేదంటే చిట్ ఫండ్ వ్యాపారాలు, లేదంటే ఇటు బ్లాక్మెయిల్ వ్యవహారాలు చేస్తున్నారు అంటే సమాజానికి మీడియా మీద ఎలా గౌరవం ఉంటుంది? అందుకే మీడియాలో ఉండేటువంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళని నిలువరించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈ కేసులు ఇప్పుడు ఆయనతోటి మొదలైంది, ఇంకా ఎంతమంది మీద ఉంటుందో మనం వెయిట్ చేయాలి, చూడాలి.
Thank you sir.